ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. పూనా జిల్లాలో నారాయణ్ గామ్ అనే ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో భీమాజీ పాటిల్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇతను గుండె జబ్బు గురై అది ముదిరి క్షయరోగానికి దారితీసింది. ఎంతోమంది వైద్యులను సంప్రదించి ఎన్నో రకాల ఔషధాలు వాడినా ఫలితం శూన్యం. ఆపదలో ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు అన్నట్లు భగవంతుని శరణుజొచ్చాడు. బాబా భక్తకోటిలో పేరెన్నికగన్న నానా సాహెబ్ చందోర్కర్కు ఒక ఉత్తరం ద్వారా తన వ్యాధి గురించి తను పడుతున్న అవస్థ తెలిపి వ్యాధి నిమ్మళించడానికి ఏదైనా మార్గం చూపమని కోరాడు. దానికి చందోర్కర్ సాయిని సందర్శించి సేవించి శరణు వేడటం కన్నా మార్గం లేదు. మణిమంత్ర ఔషధాలు పనిచేయని సమయంలో కూడా సాయి కృప వలన సర్వం సానుకూలం కాగలదని సమాధానం తెలిపాడు. పాటిల్ని తీసుకుని అతనికి సంబంధించిన వారు షిరిడీ చేరారు. మసీదు చేరి బాబా పాదాలపై తలవాల్చి తన దురవస్థను తెలిపాడు పాటిల్. ఆ సమయంలో నానాసాహెబ్, శ్యామ మొదలైన వారు బాబా పక్కనే ఉన్నారు. బాబా భీమాజీ పాటిల్ వంక చూసి, ఇతని వ్యాధి ఈనాటిది కాదు, వెనుక జన్మలో చేసిన పాప ఫలితం వ్యాధి రూపం దాల్చింది అని అక్కడ ఉన్న వారితో చెప్పారు. పాటిల్ బాబా పాదాలను వదలకుండా ఆయన చెప్పిన మాటలు విని, బాబా మహానుభావ, నీవు చేయలేనివి అంటూ ఏవీ ఉండవు. నీవు సంకల్పిస్తే నీ భక్తులకు ఆయురారోగ్యాలు ప్రసాదించగలవు, అందలమెక్కించగలవు. నేను మహాపాపినే, కానీ నీ పాదాలు తాకిన పుణ్యాన అవన్నీ పటాపంచలయ్యాయి. ఇంకా నాకు పాపమెక్కడిది? నీవు దయచూపితే ఎంతటి భయంకరమైన వ్యాధి కూడా తొలగిపోతుంది అని ప్రార్థించాడు. బాబా దయామయుడు. భక్తుల మొర ఆలకించినంతనే ఆ మహనీయుని జాలిగుండె కరిగిపోతుంది. ఆయన ఇలా పలికాడు: నన్ను ఆశ్రయించిన వారిని, నా శరణుజొచ్చిన వారిని రక్షించటమే నా కర్తవ్యం. ఆర్తులైననేమి, నిరుపేదలైననేమి ద్వారకామాయిని ప్రవేశించినంతనే సుఖ సంపదలు పొందగలరు. నీ బాధలు తొలగాయి, నీ కష్టాలు గట్టెక్కాయి. ఈ మసీదులో ఉన్న పకీరు దయతో అన్ని జీవరాశులను కాపాడుతుండగా నీవు భయపడనవసరం లేదని అభయం ఇచ్చారు. పాటిల్ మెట్లెక్కి మసీదులోకి ప్రవేశించగానే అతని వ్యాధి వదిలిపోయినట్లుంది. ప్రతి ఐదు నిమిషాలకు రక్తం కక్కుకునే అతను బాబా పాదాలను ఆశ్రయించిన తర్వాత ఎలాంటి బాధ లేకుండా క్షేమంగా ఉండడం ఒక వింత. అంతా సాయి కృప. పాటిల్ను భీమాబాయి ఇంట బస చేయమని సాయి చెప్పారు. ఆ ఇల్లు ఏమాత్రం వసతిగా లేదు. ఏది ఏమైనా బాబా నోటి మాటలు వరాల మూటలు. భీమాబాయి ఇంట అతను బస చేసినప్పుడు అతనికి రెండు కలలు వచ్చాయి. మొదటి కలలో పాటిల్ పాఠశాలకు వెళ్ళినట్లు, పద్యం కంఠస్థం చేయని కారణంగా ఉపాధ్యాయుడు శిక్షించినట్లు. ఇక రెండవ కలలో పాటిల్ గుండెపై ఎవరో ఒక పెద్ద రాతి గుండు పెట్టి అటూ ఇటూ పొర్లించారు. ఆ చర్యకు పాటిల్ ఎంతో బాధను అనుభవించాడు. ఇలా రెండు కలలలో పాటిల్కు కలిగిన అనుభూతితో క్షయ తుడిచిపెట్టుకుపోయింది. అతనికి గుండె జబ్బు లక్షణాలే లేవు. బాబా పాదాలకు నమస్కరించి సెలవు తీసుకుని తన స్వగ్రామానికి వెళ్ళాడు. సర్వకాల సర్వావస్థల యందు తన ప్రాణాలను నిలిపిన బాబాను స్మరించేవాడు. మహారాష్ట్రలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పదిహేను రోజులకు ఒకసారి భక్తులు తమ ఇళ్లల్లో చేసేవారు. అలా కుదరని వారు నెలకు ఒకసారి చేస్తారు. భీమాజీ పాటిల్ కూడా షిరిడి నుండి ఇంటికి వెళ్ళాక తన గృహంలో సత్యనారాయణ వ్రతం చేస్తూ సాయి కృపకు పాత్రుడయ్యాడు.